Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి వినాయక చవితి సందర్భంగా తీసుకొచ్చినటువంటి ఆఫర్స్ అనేటువంటివి ఇంకా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా మీకు ఎకానమీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ అనేది 99 రూపీస్కి అందిస్తున్నాం. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ఇప్పటికే మనం 2 టెస్టులు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో 13th రోజు మనం మూడో టెస్ట్ కూడా అప్లోడ్ చేస్తున్నాం. చాలా మంచి రెస్పాన్స్ అయితే ఉంది. సో ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. జస్ట్ ఇప్పుడు ఇది 99కి అందిస్తున్నాం. తర్వాత 199 చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా group 2, group 3 rapid revision course full video course ఇది 199కి అందిస్తున్నాం. అండ్ గ్రూప్ 2కి సంబంధించినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ అనేది 249 రూపీస్కి అందిస్తున్నాం. సో దీనికి దీనికి తేడా ఏంటంటే ఇక్కడ మనకి ఇప్పుడు పెట్టేటువంటి ఎకానమీ టెస్ట్ సిరీస్ అనేది అప్డేటెడ్గా ఉంటుంది. లేటెస్ట్ బడ్జెట్ అండ్ సర్వేతో కలిపి పెడుతున్నాం. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి, ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది 1 ఇయర్ వ్యాలిడిటీ తోటి 199 రూపీస్కి అందిస్తున్నాం. And TET, DSC, SGT full course అనేది 99కి అందిస్తున్నాం. సో ఎవరైనా కావాలనుకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే కోర్స్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSC నుంచి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. జేఎల్కి సంబంధించిన అప్డేట్ ఇది. సెకండ్ స్పెల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి వెబ్ నోట్ అయితే మనకు TGPSC release చేయడం జరిగింది. సో వాటికి సంబంధించి ఇక్కడ మనకు ఎగ్జామ్ డేట్స్ కూడా ఇచ్చారు. అండ్ ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఉంటారో వారికి సంబంధించిన సబ్జెక్టు అండ్ వారి యొక్క హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే జేఎల్ ఉద్యోగాలకు సంబంధించి ఎగ్జామ్ రాశారో మీరు ఒకసారి TGPSC వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకుంటే ప్రయత్నం చేయండి. ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే ఉంటుంది, junior lecturers under the control of commission of intermediate education అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే notification for second spell verification of certificates అని చెప్పేసి ఉంటుంది. వెబ్ నోట్ పైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. సో దీనిలో ఇక్కడ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారి యొక్క హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి దీన్ని మీరు చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో దానికి సంబంధించి ఇక్కడ మనకు అదర్ సర్టిఫికేట్స్ ఏమేమి తీసుకెళ్లారు మీరు వెరిఫికేషన్ సంబంధించి అని చెప్పేసి కూడా డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఒకసారి వాటిని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకి ఇక్కడ 1284 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అంటే ఇక్కడ చూడవచ్చు. జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం ల్యాబ్ టెక్నీషియన్ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ అయితే మనకు రిలీజ్ అయింది. మనకు ఏదైతే జాబ్ క్యాలెండర్ ద్వారా మొదటి నోటిఫికేషన్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించి నేను నిన్న ఒక వీడియో కూడా చేశాను. సో ఎవరైతే అభ్యర్థులు ఉంటారో జాబ్ క్యాలెండర్ ప్రకారం మనకు నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయి. చాలామంది అభ్యర్థులు జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్స్ వస్తాయా రావా అని చెప్పేసి డైలమాలో ఉన్నారు. సో ఇది మనకు ఒక ఎగ్జాంపుల్ కింద చెప్పవచ్చు. సో 100% మనకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. మీరు సీరియస్గా ఏ నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నారనేది మీరు నిర్ణయించుకొని దానిపైన సీరియస్గా ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ మనకు అక్టోబర్లో వచ్చేటి, నవంబర్లో వచ్చేటి మనకు యాజ్ it ఈస్గా ఏదైతే షెడ్యూల్ ప్రకారమే, జాబ్ క్యాలెండర్ షెడ్యూల్ ప్రకారమే నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కాబోతున్నాయి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే త్వరలోనే 4000 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అంటూ మరొక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. సో వైద్య ఆరోగ్య శాఖలో 4000 పోస్టుల భర్తీకి ఈ నెలలోనే నోటిఫికేషన్లు ఇవ్వన్నట్లు మంత్రి దామోదర రాజనరసింహ వెల్లడించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. వీటిలో మనకి ఇప్పుడు ఆల్రెడీ 1280 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే వచ్చింది. తర్వాత మనకు 2030 మంది స్టాఫ్ నర్సులకు సంబంధించి అండ్ అదేవిధంగా ఫార్మాసిస్ట్ పోస్టుల భర్తీకి సంబంధించి కూడా ఇదే నెలలో మనకు నోటిఫికేషన్ రాబోతున్నట్లు ఇక్కడ మంత్రి ప్రకటించినట్లయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే లష్కర్ల నియామక ప్రక్రియ పూర్తి చేయాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. మార్చిలోపు కొత్త ప్రాజెక్టుల భూసేకరణ పూర్తి కావాలి. ఆనకట్టలు, కాల్వల భద్రతపై నిర్లక్ష్యం వహిస్తే ఉపేక్షించం. రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆనకట్టలు, కాల్వల భద్రత పర్యవేక్షణకు వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా 1800 మంది లష్కర్ల నియామక ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పేసి నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లో మనకు జలసౌధలో నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులతో బుధవారం నిర్వహించినటువంటి సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడినట్లు ఇక్కడ ఇచ్చారు. సో వాటికి సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే ముఖ్య కార్యదర్శి రాహుల్ బుజ్జా స్పందిస్తూ లష్కర్ పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి కావచ్చిందని, కేవలం ఆర్థిక శాఖ అనుమతులు పొందవలసి ఉందని సమాధానమిచ్చారు. మంత్రి వెంటనే స్పందిస్తూ రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణరావుతో మాట్లాడి అనుమతులు పొందాలని సూచించినట్టు ఇక్కడ చూడవచ్చు. మరి వీటిని మనకు కొత్తగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారా లేదంటే డిపార్ట్మెంటల్గానే భర్తీ చేస్తారా అనేటువంటి క్లారిటీ అయితే లేదు. సో 1800 మంది లష్కర్ల నియామక ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పేసి ఇక్కడ మనకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించినట్లుగా ఒక న్యూస్ అయితే మనకు రావడం జరిగింది. చూద్దాం మరి వీటికి సంబంధించి ఆల్రెడీ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళనే తీసుకుంటారా లేదంటే మనకు నోటిఫికేషన్ ఇచ్చి తీసుకుంటారా అనేటువంటి క్లారిటీ అయితే ఇక్కడ లేదు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే డిఎస్సి అభ్యర్థులకు టెట్ వివరాల ఎడిట్ ఆప్షన్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో టెట్కు సంబంధించినటువంటి వివరాలను సవరించుకునేందుకు గాను డిఎస్సి అభ్యర్థులకు ప్రభుత్వం మరో అవకాశం అయితే ఇచ్చింది. సో ఈ మేరకు బుధవారం విద్యాశాఖ అధికారులు ఒక ప్రకటనలో దీన్ని అయితే తెలపడం జరిగింది. సో డిఎస్సి కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులు నేడు రేపు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని సూచించారు. సో రాష్ట్రంలో ప్రభుత్వం ఇప్పటికే డిఎస్సి పరీక్షలు నిర్వహించినటువంటి సంగతి తెలిసిందే. సో ఇటీవలే మనకు దానికి సంబంధించినటువంటి తుదికి విడుదల చేయగా ఫలితాలను ప్రకటించవలసి అయితే ఉంది. ఈ ఫలితాలను వెల్లడించాలంటే అభ్యర్థులకు సంబంధించినటువంటి టెట్ మార్కుల వెయిటేజీని డిఎస్సి మార్కులో కలపాల్సి అయితే ఉంటుంది. అయితే అభ్యర్థులు సమర్పించినటువంటి టెట్ మార్కులు ఇతర వివరాలు సరిగ్గా లేవని అధికారుల పరిశీలనలో తేలింది. సో ఈ సమస్యని పరిష్కరించడం కోసం గురు శుక్రవారాల్లో టెట్ వివరాలను ఎడిట్ చేసి సరైనటువంటి సమాచారాన్ని పొందుపరచడానికి వీలుగా అవకాశం కల్పించినట్లు ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటుగా మళ్ళీ మనకు ఫైనల్కి కూడా రివైజ్డ్ ఫైనల్కి ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. చాలా మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి అభ్యర్థులు అయితే విద్యాశాఖను సంప్రదించడం జరిగింది. ఈ నేపథ్యంలో దానిపైన ఒక కమిటీ కూడా వేశామని చెప్పేసి నిన్నటి న్యూస్లో మనం చూసాం. ఆ రివైజ్డ్ ఫైనల్కి అండ్ దాంతోపాటుగా ఈ టెట్కు సంబంధించిన మార్కులు ఎడిట్ అయిపోయిన తర్వాత మనకు దీనికి సంబంధించినటువంటి ఫలితాలు వెలువడేటువంటి ఛాన్స్ అయితే ఉంది.
ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ప్రసార భారతిలో 70 ఉద్యోగాలు అంటూ చూడవచ్చు. సో టెక్నికల్ అసిస్టెంట్ భర్తీకి నోటిఫికేషన్ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో దరఖాస్తు నేడు లాస్ట్ డేట్ అంట, ఎవరైనా అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోండి. ఇవి టెక్నికల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ అంట. సో ఇవి కూడా కాంట్రాక్ట్ ప్రాతిపదికన భర్తీ చేస్తున్నారు. Diploma, degree, electrical, IT and electronics ఈ బ్యాక్గ్రౌండ్ విద్యార్హత ఉన్నటువంటి వాళ్ళు వీటికి అప్లై చేసుకోవచ్చు. మంచి శాలరీ అయితే ఉంది, 40,000 రూపాయలకైతే శాలరీ ఉంది కనుక ఎవరైనా కావాలనుకుంటే ఈ వెబ్సైట్కి వెళ్ళి ఈరోజు అప్లై చేసుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే కోచింగ్ సెంటర్లపై ఉక్కుపాదం అంటే ఇక్కడ చూడవచ్చు. సో శిక్షణ కేంద్రాలపై ఉక్కుపాదం మోపేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నటువంటి ప్రవేశ పరీక్షల శిక్షణ కేంద్రాల ఆటలు సాగనివ్వకుండా కఠినమైనటువంటి నిబంధనలు రూపొందించాలని ప్రభుత్వం ప్రతిపాదించింది. విద్యారంగంపై ప్రభుత్వం నియమించినటువంటి మంత్రివర్గ ఉపసంఘం బుధవారం సచివాలయంలో సమావేశమై చర్చించింది. సో IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కావచ్చు, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ఆధ్వర్యంలో ఏర్పాటైనటువంటి కమిటీ విద్యారంగంలో తీసుకురావాల్సినటువంటి మార్పులు కావచ్చు, సంస్కరణలపై చర్చించింది. ప్రవేశ పరీక్షలకు దాంతోపాటుగా టీజీపీఎస్సీతో పాటు వివిధ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు అభ్యర్థుల నుంచి ఇష్టారీతిగా ఫీజులు వసూలు చేయడంతో పాటు వసతి గృహాల పేరిట శిక్షణ కేంద్రాలు జేబులు నింపుకుంటున్న వైనాన్ని తీవ్రంగా పరిగణించాలని చెప్పేసి సమావేశంలో నిర్ణయించినట్టు సమాచారం అంటూ జరగవచ్చు. సో కోచింగ్ సెంటర్లో హాస్టల్ నిర్వహణకు కఠిన మార్గదర్శకాలు అమలు చేయాలని భావించినట్లు సమాచారం. మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని ఆర్డర్స్ అయితే ఉన్నాయి. సో రీసెంట్గా మనకు ఢిల్లీలో జరిగినటువంటి సంఘటన చేపట్టి దానిపైన కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ అయితే తీసుకొచ్చారు. సో అవి ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం చూస్తున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ మనకు పాలిటిక్స్ సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ వొకాబులరీ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా దాంతోపాటు ఇండియన్ ఎకానమీకి సంబంధించిన దానిపైన కూడా వృద్ధి అభివృద్ధి గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ అయితే ఉంది. సో ఇంకా దాంతోపాటుగా మనకు సాక్షిలో కూడా కొన్ని ప్రాక్టీస్ బిట్స్ వస్తాయి. అండ్ దాంతోపాటుగా వెలుగు సక్సెస్ కావచ్చు అండ్ నమస్తే తెలంగాణలో కూడా ఉంటాయి. సో ఒకసారి మీరు వాటిని డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. కంపల్సరీ లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఎంత లేట్ అయినా కూడా అన్ని న్యూస్ పేపర్ చదివి ఒకటే దగ్గర మీకు current affairs and education updates అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ఒక సింగిల్ లైక్ చేసి సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే 70 ఏళ్ల పైబడిన అందరికీ ఉచిత ఆరోగ్య బీమా అని చెప్పేసి చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో జల విద్యుత్కు 12,461 కోట్ల ప్రోత్సాహకాలు, రూపాయలు 1,00,000 కోట్ల పథకాలకు కేంద్ర కేబినెట్ ఆమోదం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో దీనిలో ఉన్నటువంటి ప్రతి అంశం మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే పేద ధనిక తారతమ్యం లేకుండా దేశవ్యాప్తంగా 70 ఏళ్ల పైబడిన వారందరికీ రూపాయలు 5 లక్షల ఉచిత వార్షిక ఆరోగ్య బీమా లభించనుంది. సో దీంతో సహా రూపాయలు 1,02,358 కోట్ల విలువైనటువంటి 6 కీలక పథకాలకు కేంద్ర మంత్రివర్గం ఆమోద ముద్ర వేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఫస్ట్ ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే, సో మనకి ఇది ఏదైతే మనకి ఆరోగ్య బీమా ఉంది కదా, దీన్ని 70 ఏళ్ల పైబడిన వారికి కూడా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ఇది గుర్తుంచుకోండి, ఓకేనా. ఇది దీనికి సంబంధించి క్యాబినెట్ మనకు నిర్ణయం తీసుకుంది. దీంతో మనకు దాదాపుగా ఒక 3,437 కోట్ల రూపాయలు మనకు అదనంగా ప్రభుత్వం అయితే వెచ్చించబోతుంది. 4.5 కోట్ల కుటుంబాల్లో దాదాపుగా 6 కోట్ల మందికి దీనివల్ల ప్రయోజనం కలుగుతుందని చెప్పేసి ప్రభుత్వం అంచనా వేస్తుంది అనమాట. సో ఇది గుర్తుంచుకోండి. ఇక దాంతోపాటుగా ఇంకా కొన్ని పథకాలకు కూడా ఇక్కడ మనకు క్యాబినెట్ ఆమోద ముద్ర వేసిందనమాట. దానిలో మనం ఈ 70,000 కోట్లతో మనకి ఏదైతే ఈ PMGSY 4 కింద గ్రామాల్లో 62,500 కిలోమీటర్ల రహదారులు నిర్మించాలని క్యాబినెట్ నిర్ణయించింది. మీకు ఆల్రెడీ నేను బడ్జెట్ చెప్పేటప్పుడు చెప్పాను, ఇది అక్కడ మనకు బడ్జెట్లో కూడా దీని గురించి నిధులు పెడతామని చెప్పేసి దానిలో మనకు ప్రకటించడం జరిగిందనమాట. సో ఈ స్కీమ్ ఎప్పుడు తీసుకొచ్చారని మీరు కింద కామెంట్ చేయండి. అండ్ దాంతోపాటుగా మనకు ఆయుష్మాన్ భారత్ స్కీమ్ కూడా ఏ సంవత్సరంలో లాంచ్ చేశారనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అది ప్రీవియస్లో చాలాసార్లు అడిగిండు, అది ఎప్పుడు అనేది కూడా కింద కామెంట్ చేయండి. ఒకసారి మొత్తం ఆ స్కీమ్స్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్ చూడండి. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే జపాన్లో చోదకుడు లేని బుల్లెట్ రైలు అంటూ చూడవచ్చు. సో జపాన్ అనగానే మనకు గుర్తొచ్చేది బుల్లెట్ రైలు, సురక్షిత ప్రయాణం, సమయపాలనకు ఇవి పెట్టింది పేరు అని చెప్పేసి ఇచ్చారు. సో శరవేగంగా దూసుకుపోయినా కూడా ప్రమాదాలకు ఆస్కారం ఉండదంట. సో 2030 నాటికి జపాన్లో డ్రైవర్ లేకుండా బుల్లెట్ రైలు నడిపేందుకు చర్యలు చేపడుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో అక్కడ టార్గెట్ 2030 అయితే పెట్టుకున్నారు. సో అది గుర్తుంచుకోండి. సో మన భారతదేశంలో కూడా ఈ బుల్లెట్ రైళ్లకు సంబంధించి భారత్ ఏ దేశంతో ఒప్పందం కూర్చుకుందంటే జపాన్ తోటి కూర్చుకుంది. అది కూడా మన ప్రీవియస్ బిట్, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే అంటువ్యాధుల అదుపునకు టీకా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అమెరికా సంస్థతో భారత్ బయోటెక్ ఒప్పందం. ఇది ఇంపార్టెంట్. ఏ సంస్థతోటి, ఏ దేశానికి సంబంధించినటువంటి సంస్థతోటి భారత్ బయోటెక్ ఇటీవల ఈ అంటువ్యాధులకు సంబంధించినటువంటి టీకా కోసం ఒప్పందం కూర్చుకుందని చెప్పేసి నేరుగా పెట్టుబడడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకున్నది. సో ఇక్కడ యాంటీ మైక్రోబయల్ టీకాను భారత్ బయోటెక్ ఇంటర్నేషనల్, అదేవిధంగా మన దేశంతో పాటు కొన్ని ఇతర దేశాల్లో అందుబాటులోకి తీసుకురానుంది. దీనికోసం అమెరికాకు చెందినటువంటి ఈ సంస్థ, ఓకేనా, అలోపెక్స్ ఇంక్ అనేటువంటి సంస్థతోటి మనకు బయోటెక్ ఒప్పందం కూర్చుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దానికి సంబంధించి దీని ప్రకారం ఈ అలోపెక్స్ ఇంక్కు చెందినటువంటి MV0328 అనేటువంటి యాంటీ మైక్రోబయల్ టీకాను అలోపెక్స్ భారత్ బయోటెక్ సంయుక్తంగా అభివృద్ధి చేసి మార్కెట్లోకి అందిస్తాయంటే. ఈ టీకా తీసుకున్న వారిలో ఇప్పటివరకు ట్రయల్స్లో చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న దేశాలు కావచ్చు అండ్ వెనుకబడినటువంటి దేశాలకు ఈ టీకా చాలా తక్కువ ప్రైస్కే అందించాలని చెప్పేసి వాళ్ళు చూస్తున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ జరగచ్చు. మనం గుర్తుంచుకోవాల్సిందంటే భారత్ బయోటెక్, అలోపెక్స్ ఈ రెండు కలిసి మనకు ఏ టీకాని తీసుకురాబోతున్నాయంటే అంటువ్యాధులకు సంబంధించినటువంటి టీకాని తీసుకురాబోతున్నాయి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే వినోద్ వెండి వెలుగులు అంటూ చూడవచ్చు. సో 800 మీటర్ల రజత పతకం, 800 మీటర్ల రజత పతకం సౌత్ ఏషియన్ అథ్లెటిక్స్ టోర్నీ, ఇది ఎక్కడ జరుగుతుందని చెప్పేసి అంటాడు. సో ఇది మనకు చెన్నైలో జరుగుతుంది. సో సౌత్ ఏషియన్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో తెలంగాణ యువ అథ్లెట్ వినోద్ ఇక్కడ మనకు వెండి పతకం గెలుచుకున్నాడు చూడవచ్చు. 800 మీటర్స్ రేస్లో అతను రెండో స్థానంలో నిలిచి వెండి పతకాన్ని సొంతం చేసుకున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో గుర్తుంచుకొని ఇటువంటి కూడా ఒక్కొక్కసారి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ప్లేయర్ ఏ గేమ్తో సంబంధం కలిగి ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ వ్రీతి పసిడి ధమాకా. సో జాతీయ సీనియర్ స్విమ్మింగ్ టోర్నీ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు ప్రీవియస్లో బిట్ అండి. వ్రీతి నేమ్ ఇచ్చేసి ఈమె ఏ గేమ్తో సంబంధం కలిగి ఉందని చెప్పేసి రీసెంట్గా జరిగినటువంటి TGPSC ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ అడిగాడు. గుర్తుంచుకోండి, ఈమె స్విమ్మర్. ఇక్కడ చూసినట్లయితే మంగళూరు వేదికగా జరుగుతున్నటువంటి 77వ జాతీయ సీనియర్ అక్వాటిక్స్ స్విమ్మింగ్ ఛాంపియన్షిప్లో రాష్ట్ర స్విమ్మర్ అయినటువంటి వ్రీతి పతక జోరు కొనసాగిస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఈమె నిన్న జరిగినటువంటి దానిలో గోల్డ్ మెడల్ గెలుచుకున్నట్టు, పసిడి పథకాన్ని గెలుచుకున్నట్టు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇవి మనకి ఇట్లా ఇక్కడ ఏం గెలుచుకుందని చెప్పేసి పెద్దగా అడగకపోవచ్చు, కానీ ఆ గేమ్ అండ్ ఆమె నేమ్ తోటి సంబంధం ఏ అంటే ఏ గేమ్ తోటి ఆమె సంబంధం కలిగి ఉందని చెప్పేసి ఎక్కువగా అడగడానికి ఛాన్స్ ఉంది, అది గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ చూసినట్టయితే ఇక్కడ దేశీయ తొలి ఏరోస్పైక్ రాకెట్ ఇంజన్ ప్రయోగం విజయవంతం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో భారత తొలి ఏరోస్పైక్ రాకెట్ ఇంజన్ ప్రయోగం విజయవంతమైంది. కర్ణాటకలో ఉన్నటువంటి చిత్రదుర్గం జిల్లాలో ఉన్నటువంటి Indian Institute of Sciences propulsion test ఫెసిలిటీస్లో ఈ ప్రయోగాన్ని నిన్న విజయవంతంగా పరీక్షించారంట. సో తొలుత అసాధారణ స్థితిలో ఉన్నటువంటి ఇంజన్ క్రమంగా స్థిరత్వాన్ని సాధించిందని శాస్త్రవేత్తలు వెల్లడించినట్లు చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి, మొట్టమొదటిది కనుక ఎక్కడి నుంచి ప్రయోగించారని చెప్పేసి ఈ రకంగా మనకు క్వశ్చన్స్ పడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. సో ఎవరికైనా కోర్సెస్ కావాలనుకుంటే తీసుకోండి. వీటి యొక్క ప్రైజెస్ అనేది మేము త్వరలోనే పెంచబోతున్నాం. సో ముఖ్యంగా ఎకానమీకి సంబంధించి అయితే 199 చేయబోతున్నాం. అండ్ గ్రూప్ 2, గ్రూప్ 3 ఇవన్నిటికి సంబంధించిన కోర్సెస్ కూడా ఎంతో కొంత అయితే పెరుగుతాయి. కావాలనుకున్న వారు ఇమీడియట్గా తీసుకోండి. చాలామంది అభ్యర్థులు ఇంకా వేరే సబ్జెక్టులకు సంబంధించి కూడా లైక్ ఎకానమీకి సంబంధించి టెస్ట్ సిరీస్ ఎట్లా చేశారో అట్లా కూడా ఈ పాలిటీకి, సొసైటీకి చేయమని చెప్పేసి అయితే అడుగుతున్నారు. సో మేము చూస్తున్నాం, ప్లాన్ చేస్తున్నాం. ఒకవేళ వీలైతే ఒక 1 వీక్ ఆర్ 10 డేస్ తర్వాత మేము ప్లాన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. సో ఇప్పుడైతే మేము షూర్గా చెప్పలేం, ఎందుకంటే ఎకానమీ టెస్ట్ సిరీస్ బాగుంది సార్, ఇదే రకంగా ఏదైతే మనకు వేటేజ్ ఉన్నటువంటి గ్రూప్ 3లో వేటేజ్ ఉన్నటువంటి పాలిటీ అండ్ సొసైటీకి సంబంధించి కూడా టెస్ట్ సిరీస్ ప్లాన్ చేయండి సార్ అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. ఒకవేళ వీలైతే నేను ఒక 1 వీక్ ఆర్ 10 డేస్ తర్వాత మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. అది కూడా కన్ఫామ్గా చెప్పలేను, సో చెప్తాను, ఒక 4-5 డేస్లో నేను అప్డేట్ ఇస్తాను. సో ఇది friends, thanks for watching, thank you everyone.